అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలోని ninety five percent success rate ఉన్న, గ్రహబలం చాలా చక్కగా ఉన్న, అన్ని విధాలుగా కూడా ఆ భగవంతుడు మనల్ని రక్షిస్తున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల మధ్య, లేదంటే మన మన అనుకునేటువంటి వారి మనుషులతోటి మనం ఎప్పుడు కూడా నరఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఇలాంటి నరఘోష అవ్వచ్చు, జలసి, ఏడుపు ఏదైనప్పటికీ కూడా మన మీద ఉన్నటువంటి ఈ ఘోష వల్ల, అంటే మనం బాగుపడిపోతున్నాం అని కొంతమంది, మనం బాగుండాలి కానీ వాళ్ళకన్నా బాగుండకూడదు. చూసారు ఎంత తేడా ఉందో. అంటే వాళ్ళ కిందనే మనం బ్రతకాలి, వాళ్ళు చెప్పినట్టుగానే మనం బ్రతకాలి, కానీ వాళ్ళకన్నా మనం బాగుపడిపోకూడదు, కానీ మనం బాగుండాలి అనుకునేటువంటి కొంతమంది మనుషుల మధ్య ఇలా రకరకాలుగా ఏడుపులు అనేది మన మీద ఎక్కువగా ఉండడం వల్ల మన జీవితం అంతా కూడా చాలా చక్కగా, చాలా అన్యోన్యంగా, హ్యాపీగా, సంతోషంగా ఇటు గ్రహ బలంతో పాటు, ఇటు దైవ బలంతో పాటు, ఇటు మన జ జ గత జన్మలో చేసుకున్నటువంటి మంచి కర్మల ఫలితాలతో పాటు అన్నీ కూడా చాలా చక్కగా నడుస్తున్నప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ అండి మనకి ఈ నరఘోష వల్ల ఆగమాగమైపోతుంటామండి. అది జీవితంలోని ఏదైనా సరే ఇది గండాల కింద కింద వచ్చింది అంటే మాత్రం పరిస్థితి ఇంకా చా చాలా దారుణంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మనకి ఈ ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి అలాగే సెప్టెంబర్ పదిహేనవ తారీఖు దాకా కూడా, అంటే ఈ ముప్పై రోజులు కూడా మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఏదైతే ఈ నరఘోష ద్వారా వచ్చేటువంటి గండాల నుంచి మనం బయటపడడానికి కావాల్సిన మార్గాలు ఏంటి, మనం ఎలాంటి మార్గాలు అనుసరించి మనం బయటపడగలం, అలాగే ఈ గండాలు ఏ రూపాన మనకి ఏ నక్షత్రాల ప్రకారంగా మనకి మనకి ఏ గండాలు ఎలా వస్తాయనేది ఇప్పుడు వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కూడా మనకి ఈ కర్కాటక రాశి కిందకు వస్తుంది. ముందుగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు అగ్నికి చాలా దూరంగా ఉండాలి. అంటే ఏదైనా సరే స్టవ్ దగ్గర ఉండేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా వంటలు చేస్తున్నప్పుడు కానీ, ఆయిల్ దగ్గర ఎక్కువగా ఉంటున్నప్పుడు కానీ, ఇలా అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తలు అనేవి పాటించడం అవసరం. మరీ ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడైనా సరే, ఉదయాన్నే అయినా సరే మన ఇంట్లో దీపధూప నైవేద్యాలు అన్నీ చేసుకున్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా వినాయకుడిని మీరు స్మరించడం అనేది మాత్రం చాలా చాలా ముఖ్యం. మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఇది విద్యతో పాటు, ఆరోగ్యంతో పాటు, ఉద్యోగం, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా గణపతిని నామస్మరణ చేసుకోవడంతో ఎప్పుడు కూడా మీరు ఆ గణపతిని ఎప్పుడు కూడా ఆరాధించుకోవడంతోటి పునర్వసు నక్షత్రం వాళ్ళు విజయాలన్నీ సాధించుకోగలుగుతారు. ఈ గండాల నుంచి కూడా బయటపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే దుర్గాదేవిని కూడా మీరు ఎక్కువగా స్మరిస్తూ ఉండండి. ఎందుకంటే మనకి కర్కాటక రాశి వారికి ఎన్ని అపాయాలు వచ్చాయో, ఎన్ని ఇబ్బందులు వచ్చాయో వాటిలన్నిటి నుంచి కూడా రక్షిస్తున్నటువంటి దేవత ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం ఆ ఒక్క దుర్గాదేవి మాత్రం వీళ్ళని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటుందండి కర్కాటక రాశి వారు. అలాగే పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మరీ ముఖ్యంగా చెరువులు అవ్వచ్చు, నదులు అవ్వచ్చు, సముద్రాలు అవ్వచ్చు, గుంటలు అవ్వచ్చు, వాగులు అవ్వచ్చు, నూతులు అవ్వచ్చు, ఏవైనా సరే మనం నీటి గండాలు కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు మరీ ముఖ్యంగా ఈ నెల ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేనో తారీఖు మధ్యన మనం మరీ మరీ మరీగా జాగ్రత్తలు తీసుకోవడం అనేది మరీ ముఖ్యం. ఎందుకంటే మన మీద పుష్యమి నక్షత్రం మీద నరఘోష అనేది చాలా విపరీతంగా ఉంటుంది. దీనికి తోడుగా మనకి మనసుకు బాధ పెట్టేటువంటి మాటలతో మాట్లాడడం కానీ, హింసించడం కానీ, అంటే ఏదో విధంగా మన మనసు అంత ప్రశాంతంగా ఉండనివ్వకుండా అవతల వాళ్ళు చేసేటువంటి పనులు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. దానివల్ల కూడా మన మనసు అంతా కూడా బాధగా ఉంటుంది. ఇవన్నీ కూడా నరఘోష వల్ల కూడా మన కుటుంబంలోని ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కానీ, గొడవలు కానీ, అనారోగ్య సమస్యలు, పిల్లల చదువు మీద, ఉద్యోగాల మీద, కెరియర్ మీద కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తుందండి ఈ నరఘోష అనేది. అలాగే ఈ పుష్యమి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా ఈ నీటి గండాలు ఉండడం వల్ల మీరు ఎక్కువగా కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు, అలాగే ఉదయాన్నే మనం ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకునేటప్పుడు దుర్గాదేవిని నామస్మరణ చేసుకోండి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెల రోజులు కూడా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను ఈ ముప్పై రోజులు కూడా మీరు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని పూజించుకోవడం వల్ల కూడా మనం ఈ నరఘోష, నరదృష్టి నుంచి కాకుండా ఈ గండాల నుంచి కూడా మనం బయటపడగలిగి మన కుటుంబంలోని చాలా సిరి సంపదలు, అంటే పిల్లల ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, చదువు విషయాలు అవ్వచ్చు, మన ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, అలాగే మనశ్శాంతి, మనకి చేతికి రావాల్సినటువంటి డబ్బు సమయానికి చేతికి అందడం, ఆస్తులు చేతికి అందడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఈ నెల రోజులు కూడా ఈ పుష్యమి నక్షత్రం వారు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే తర్వాత నక్షత్రం మనం చూసుకున్నట్లయితే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారిగా మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం బయటికి వెళ్ళేటప్పుడు వాహనాలు నడిపేవారు గానీ, లేదంటే వాహనాల మీద ఎక్కువగా ప్రయాణించే వాళ్ళు గానీ, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం మరీ మరీ ముఖ్యం. ఉదయాన్నే కొంచెం హనుమంతుని యొక్క తిలకాన్ని పెట్టుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు హనుమంతుని నామస్మరణ చేసుకుంటూ మనం లాంగ్ డ్రైవ్‌లకెళ్ళినా, లేదంటే కారులో కొంచెం చాలా దూర ప్రదేశాలకు వెళ్తున్నా, లేదంటే వేరే ప్రయాణాలు ఏది చేస్తున్నప్పటికి కూడా చాలా జాగ్రత్త అనేది ముఖ్యం. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ కూడా అవతల వాళ్ళు కూడా అంతే జాగ్రత్తగా రావాలని ఎక్కడా లేదు. అవతల వాళ్ళు ఏమాత్రం పొరపాటుగా వచ్చినా దాని తాలూకు ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. మనతో పాటు మన కుటుంబం మీద కూడా దాని తాలూకా భారం అనేది పడుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఘోష అండి. ఎప్పుడు మనం ఇంట్లోంచి బయటకు వెళ్తున్నా సరే, ఏదో సంపాదించేస్తున్నామనో, లేదంటే ఆర్థికంగా బాగుపడిపోయామనో, లేదంటే ఏదో రకంగా మన మీద ఏడవడం అనేది మనుషుల తాలూకా సైకాలజీయో, లేదంటే వాళ్ళకున్నటువంటి అలా ఏడవడం వల్ల వాళ్ళకొచ్చినటువంటి సంతృప్తి ఏంటో మనకి తెలియదు గానీ, దాని వలన మన జీవితం అంతా కూడా ఆగమాగం అయిపోయే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. మనం ఎప్పుడు కూడా ఎవ్వరికీ కూడా హాని కల్పించినటువంటి మనం, మనం మన జీవితంలోని అనేక రకమైన విషయాలు, ఇబ్బందులు, బాధలు ఇలాంటివన్నీ కూడా పడవలసి వస్తుంటదండి. చేయని తప్పులకి, అవతల వాళ్ళు ఏడ్చేటువంటి ఏడుపులకి కూడా మన పరిస్థితులన్నీ కూడా ఆగమాగమైపోయే పరిస్థితి ఉంటుంది. అందుకే మనకి ఇలాంటివి ఏవి కూడా మన మీద పడకూడదు. మన కుటుంబం మీద పడకూడదు. భార్య, పిల్లలు మన మధ్యన ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు. అమ్మ, నాన్నల ఆరోగ్యం బావుండాలి. ఇంట్లో అందరి ఆరోగ్యం బావుండాలంటే ప్రతిరోజు కూడా, ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి ఆరాధన ముఖ్యం. అలాగే మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, కొంచెం బొట్టు పెట్టుకొని ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా హనుమంతుని యొక్క ఆహ్, ఆశీర్వాదం తీసుకొని మనం ఇంట్లోంచి బయటకి వెళ్ళేటప్పుడు గానీ, వచ్చిన తర్వాత మళ్ళీ దేవుడి గదిలోకెళ్ళి కాళ్ళు కడుక్కొని మళ్ళీ శుభ్రంగా దేవుడి గదిలోకెళ్ళి దండం పెట్టుకోవడం, తండ్రి రోజంతా కూడా నన్ను చల్లగా చూసావు తండ్రి అని చెప్పి అతని ఆశీర్వాదం కూడా తీసుకోవడం చాలా ముఖ్యమండి. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మన జీవితంలో మనం ఎంతో దూరం ప్రయాణించవలసి ఉంటుంది. మన జీవితంలో కష్టాలు, సుఖాలు, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి, గండాలు ఇవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు తెలుసుకోవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంటుంది. దీన్ని బట్టి మన జీవన ప్రయాణాన్ని కూడా మనం సాగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు కూడా మీకు ఏ మంచి జరగడానికి, మీ జీవిత భవిష్యత్తు బాగుండడానికి నేను ఎప్పుడు కూడా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటుంటాను. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.